Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమిస్తే పదిహేడవ భాగాన్ని వినేద్దాం. అతడలా చేసేసరికి గుండె వేగం అమాంతంగా పెరిగి కళ్ళు పెద్దవి చేసి నిలువెల్లా వణికిపోతుంది అను. అను వణికిపోతున్న తనని వదలకుండా ఇంకా దగ్గరికి అదుముకుంటూ, ముందు ఎందుకు తీసుకుని వెళ్ళాడో కనుక్కో. నాకు తెలిసి తనని తీసుకుని వెళ్ళిన వెంటనే ఏమీ చేయలేరు. బెదిరింపు ఫోన్లు రావాలి. వచ్చేలోపే ఇక్కడి నుంచి ముంబై వెళ్లే వరకు ఏం జరిగిందో కనుక్కో. సరే బాయ్ అని ఫోన్ పెట్టేయబోతాడు విల్సన్. విల్సన్ ఒక్క నిమిషం. చెప్పు బాయ్. నాకు సాధ్వికి విడాకులు ఏర్పాట్లు చూడు. లాయర్తో ఇద్దరికి విడాకులు ఇష్టమేనని చెప్పు. మా కుటుంబాలు కూడా మ్యూచువల్గా ఒప్పుకుంటున్నాయని చెప్పు. అతని మాటకి అను, విల్సన్ ఇద్దరు షాక్ అవుతారు. అదేంటి బాయ్, బాబీ మీరు ప్రేమించిన మీ భార్య కదా అని అడుగుతాడు విల్సన్. ప్రంచు అను వైపే చూసి, నేను ప్రేమించిన భార్య నా దగ్గరే ఉంది విల్సన్, సాధ్వి నేను ఇష్టపడ్డ భార్య అని విల్సన్కి అర్థమయ్యేలా ఒక ముక్కలో చెప్తాడు. ప్రేమించిన భార్య, ఇష్టపడ్డ భార్య అంటే ఎవరు అని అనుకుంటూ ప్రంచు వైపే చూస్తుంది అను. అనుకి ఇంత స్పష్టంగా చెప్పినా అర్థమవ్వలేదని అర్థమవుతుంటే, హో హాఫ్ బ్రెయినా అనుకుంటూ సరే విల్సన్ అని ఫోన్ పెట్టేసి ఫోన్ జోబులో వేసుకుని అనుని రెండు చేతుల్లో ఎత్తుకుంటాడు. అను షాక్ అయి ప్రంచు వైపే చూస్తుంటే, నన్ను చూస్తేనే భయపడేదానివి, ఇప్పుడేంటే చూపు తిట్ట తిప్పట్లేదు అని అడుగుతాడు. అది మీరు ఎందుకు సాధ్వి గారికి విడాకులు ఇస్తున్నారు అంటే మీకు పిల్లలు వద్దా, నన్ను వదిలేస్తారా అంటూ వెర్రి ప్రశ్న వేస్తుంది అను. పిల్లలు వద్దని నేను చెప్పానా అంటూ ఆమెని మంచం మీద పడుకోబెట్టి ఆమె మీదకి వెళ్ళి అడుగుతాడు. మరి మీ భార్యకి విడాకులు ఇస్తున్నారుగా అంటూ తన ముఖం దగ్గరికి వచ్చిన ప్రంశు ముఖం అయోమయంగా చూస్తుంది. తను ఇప్పుడు నా స్నేహితురాలు, తనతో విడాకులు ఇస్తేనే కదా నా భార్యతో నేను కాపురం చేసి పిల్లల్ని కనేది. అను తల గోక్కుంటూ, ముక్క కూడా అర్థం అవ్వలేదు, మళ్ళీ మొదటి నుంచి చెప్పరా అంటుంది ప్రంచు ముఖం చూస్తూ. ప్రంచు అను ముఖం దగ్గర నుంచి నడుము దగ్గరికి వెళ్ళి తన నాభి చుట్టూ చేసిన గాయం మీద పెదవులతో రాస్తూ, ఇక్కడ నా బేబీని మోసేది ఎవరు అని అడుగుతాడు. అను ప్రంచు స్పర్శకి కళ్ళు మూసుకొని నే నేను అని చెప్తుంది. కొంచెం పైకెళ్ళి తన హృదిని ముద్దు పెట్టుకుంటూ, నా పిల్లలకి వీటితో ఆకలి తీర్చేది ఎవరు? నే నేను. మరి ఆ నేను నాకేమవుతుంది అను అంటూ అను చెవి దగ్గర చిన్నగా చెప్తాడు. భార్య అంటూ ఒక్కసారిగా కళ్ళు తెరిచి ప్రంచు వైపు తల తిప్పి చూస్తుంది. అను తల తిప్పేటప్పుడే తగిలిన తన పెదవులు బంధించి ఆమెనే చూస్తాడు ప్రంచు. ఆమె కళ్ళల్లో ఏదో సంతోషం పైకి కనిపించకుండా దాయాలనుకున్నా దాయలేక అతని దూరంగా నెట్టేసి మంచం దిగి గుమ్మం దగ్గరికి వెళ్ళి గడియ తీయడానికి చూస్తుంది. ప్రంచు ఆమె వెనకే రెండు అడుగుల్లో చేరి ఆమె లేపిన చేతిని పట్టుకుని, నా పిల్లల తల్లివి అవటానికి సిద్ధంగా ఉండు అని చెప్పి ఆమె వీపు మీద చిన్నగా కొరికి అక్కడి నుంచి కదులుతాడు. అతడి పళ్ళు తాకిన ఒళ్ళు జలధరిస్తుంటే వెనక్కి వచ్చి నీళ్ల బాటలు దించకుండా తాగి అద్దం దగ్గరికి వెళ్ళి జుట్టు సర్దుకుని అక్కడి నుంచి బయటికి వెళ్తుంది. అనుని చూసి నవ్వుతూ స్నానానికి వెళ్ళిన ప్రంశు షవర్ ఆన్ చేసి, శ్రద్ధ వాడి జోలికి వెళ్ళావా సాధ్వి అని అనుకుంటూ, సాధ్వి ముంబై కాలేజీ రోజుల్లో ఒక అబ్బాయి తన వెంట పడిన విషయం గుర్తుకు చెప్పడం గుర్తుకొచ్చి స్నానం చేసి బయటకొచ్చి విల్సన్కి ఫోన్ చేస్తాడు.
విల్సన్ బాయ్ అంటూ ఫోన్ ఎత్తుతాడు. విల్సన్, సాధ్వి కాలేజీలో ఒక అతను తన వెంట పడ్డారని చెప్పింది కదా. విల్సన్ అది గుర్తు చేసుకుని, హా బాయ్, అతనెవరో పూర్తి వివరాలు కనుక్కో, అతనికి పెళ్లి కాకుంటే ఇంకొంచెం లోతుగా కనుక్కో అని ఫోన్ పెట్టేస్తాడు. కిందికి వెళ్ళిన అనుని చూసి ఇలా రా అని పిలుస్తుంది యశోద. యశోద చేసిన పనులకి తగ్గని కంగారుతో యశోద దగ్గరికి వెళ్ళి ఆమె పక్కనే నిల్చుంటుంది అను. అను ముఖంలో కొట్టొచ్చినట్టు కనిపిస్తున్న సిగ్గును చూసి అను ముఖంలోకి తొంగి చూస్తుంది యశోద. యశోద చూపులు గుచ్చుకుంటుంటే టీ ఫ్లాస్క్ నుంచి తీసి గ్లాసులో పోయడానికి చూస్తూ మొత్తం కింద వంపేస్తుంటుంది. యశోద ప్రంశు అని ఏదో అనబోతూ ఉంటే ప్రంశు పేరుకి దిక్కున తలదిప్పి చూసి అక్కడ ప్రంశు లేకపోయేసరికి యశోద వైపే చూస్తుంది అను. అను ముఖంలో కనిపిస్తున్న వింత కలకి ఆమె ముఖం మెరిసిపోతుంటే అది దేనికో అర్థమైనట్టు కానట్టు ప్రంశు కోసం టీ తీసుకుని వెళ్ళు అను అని చెప్తుంది. టీ తీసుకుని వెళ్ళాలా, నాకేంటి ఇంత కంగారు వచ్చేస్తుంది అని అనుకుంటూ అక్కడి నుంచి బయటికి వెళ్ళగాని దాస్ ఎదురొచ్చి అను చేతిలోని టీ తీసుకుని thanks చెల్లే అని చెప్తాడు. అను దాసు వైపు ఒకసారి చూసి టీ కప్పు వైపు ఒకసారి చూసి దాస్ గారు అని పిలుస్తుంది. దాస్ అను వైపు చూసి ఏంటి చెల్లే అని నవ్వుతాడు. ఇంకోసారి నన్ను చెల్లి అని పిలవకండి, నేను అనాథని, నాకు ఆ పిలుపే బాగుంది అని పక్కకి వెళ్ళబోతుంది. హో అనాథవి కదూ, మర్చిపోయా, ఎలా ఉంది బావతో జీవితం అని వెటకారంగా అడుగుతాడు దాస్. దాస్ మాటకి ఇబ్బందిగా బాధగా ఉండి ముఖం చిన్నబుచ్చుకొని అక్కడి నుంచి వెళ్ళబోతున్నాను. యశోద అనుని పిలిచి తన చేతి కప్పు ఇచ్చి, నువ్వు మగపిల్లాడివిగా బావతో జీవితం గురించి తను ఎలా చెప్తుంది, కాసేపుంటే ప్రంచు వస్తాడు, తనను అడుగు, నీకు వివరంగా వివరణిస్తాడు అని చెప్పి అను నువ్వు వెళ్ళు అని పంపిస్తుంది. అను సరేనని తలూపి అక్కడి నుంచి వెళ్తుంది. రాములమ్మ కుక్క ఇంట్లోకి వస్తుంది, ఆ కుక్కని పంపించేయి అంటూ దాస్ వైపు చూసి చెప్పి అక్కడి నుంచి వెళ్తుంది యశోద. కుక్క లేదుగా పెద్దమ్మ, ఏంటి కుక్క అన్నది అంటూ తలగొక్కుని అక్కడి నుంచి వెళ్తుంది రాములమ్మ. దాస్ చేతిలో కప్ కింద కొట్టి అక్కడి నుంచి వేగంగా బయటికి వెళ్ళిపోతాడు. ప్రంచు కోసం టీ తీసుకుని వచ్చిన అను ప్రంచు టవల్ మీద ఉన్న చూసి సార్ టీ అంటూ వణుకుతున్న చేతులతో టీ కప్ ముందు పెడుతుంది. తలదించుకున్న ఆమెను చూసి ఏమైంది అంటూ తన ముందుకొచ్చి నిల్చుంటాడు. టీ అని అంటూ వణుకుతున్న గొంతుతో చెప్పి టీపాయ్ మీద కప్పు పెట్టి వెళ్ళబోతుంది అను. అను తన వైపు ఎందుకు చూడట్లేదు అర్థమవ్వక అను వెళ్ళనివ్వకుండా వెనక నుంచి హత్తుకుని ఏమైందను అంటూ ఆమె భుజం మీద గడ్డం పెడతాడు. ఒంట్లో ఒకలాంటి భావం వస్తుంటే వణుకుతున్న చేతులతో తన కుర్తా పట్టుకుని సార్ సార్ పట్టుకుంటే లోపల ఏదేదో జరుగుతుంది ఏంటి, సార్ అంటే ఉన్న భయం ఎక్కువైనట్టుంది అని అలానే నిల్చుంటుంది. అను ఏమైంది అంటూ మళ్ళీ పిలుస్తాడు ప్రంచు. సార్ మీరంటే నాకు భయం పెరిగినట్టుంది, గుండె పగిలేలా వేగం కొట్టుకుంటుంది అంటూ చిన్నగా చెప్తున్నాను.
ఆ భావం భయమని అను అనుకుంటున్నా తన ముఖం చూస్తున్న ప్రంశుకి అనుకి తన ఉనికి తెలుస్తుందని, ఆ ఉనికి తన మనస్సుని తాకుతుందని అర్థమవుతుంది. అను కళ్ళు తెరిచి ప్రంశు చేతులు దూరంగా నెట్టాలని చూస్తున్నా తన వల్ల అవ్వక సార్ అని కష్టంగా పిలుస్తుంది. అను మనసు అర్థమవుతున్న ప్రంశు అనుని తన వైపుకు తిప్పుకొని అను చెంపల మీద నిదానంగా ముద్దులు పెడుతుంటాడు. అను ప్రంశు ముద్దు పెట్టేసరికి కళ్ళు మూసుకుని సార్ అని పిలవడానికి చూస్తూ ఉంటే ప్రంశు కళ్ళు మూసుకొని ఆమె పెదవుల్ని బంధించి ముద్దు పెడుతూ తను కూడా ఆ ముద్దు అనుభూతి చెందుతుంటాడు. అను ప్రంశు చేసే పనులకి పెరుగుతున్న గుండె వేగం వినిపిస్తుంటే నాకు సారంటే భయం పెరుగుతుందనుకుంటా అని అతడి ఛాతి మీద చేతులు నిలిపి వెనక్కి నెట్టాలనుకున్నది. అతనికి దగ్గరగా చిన్నగా పాదం కదులుతుంది. ప్రంచు అను కదలికలకి పెదవులకి ఘాటు పెట్టేవాడు ఆగి మెత్తగా మరోసారి ముద్దు పెట్టి మెల్లగా వదిలి ఆమె వైపే చూస్తాడు. భారంగా తీస్తున్న శ్వాస, లయబద్ధంగా ఊగుతున్న యథ సంపద, ప్రంచు కంటే రంగు రూపులో తక్కువగా కనిపిస్తున్న ముఖంలో కొట్టొచ్చినట్టు కనిపించేంత కలతో చక్కటి బాపు బొమ్మలా కనిపిస్తుంది అను. అను ఇటు చూడు అంటూ ఆమె మూసి ఉన్న కళ్ళని ఇష్టంగా పరీక్షగా చూస్తూ చెప్తాడు ప్రంశు. అను తెరలు తెరలుగా కళ్ళు తెరిచి ప్రంశు వైపే చూస్తూ ఉంది. అను, ఒక్క విషయం నువ్వు బాగా గుర్తుపెట్టుకో. ఈరోజు ఈ క్షణం నీ కళ్ళల్లో నాకు కనిపిస్తున్న భావం బట్టి చెప్తున్నాను అని ఆమె ముఖాన్ని దోసిట్లోకి తీసుకుంటాడు. అను హా అన్నట్టు తలూపుతుంది. ఇక నుంచి నీ కళ్ళకి, మెదడుకి, శరీరానికి, హృదయానికి నేను తప్ప మరో రూపం, శరీరం తాకడానికి వీల్లేదు. నువ్వు ఇన్ని రోజులు అనాథవి, ఇక నుంచి ప్రంశు భార్యవి, మన పిల్లలకి తల్లివి. ఆ దాస్గాడు ఏదో మాట్లాడాలని నువ్వు బాధపడితే నేను ఊరుకోను. వాడు అడిగినా ఎవడడిగినా నువ్వు మిసెస్ ప్రంశు అని చెప్పు. నీ పేరు కూడా నువ్వు మర్చిపో అంటూ ఆమెని వదిలి వార్డ్రోబ్ దగ్గరికి వెళ్తాడు. దాస్ నాతో మాట్లాడారని సార్కి ఎలా తెలుసు అని ముందుకు చూసి హో సీసీలో చూసినట్టున్నారు అనుకుంటూ టీ చల్లారిందని కప్పు తీసుకోబోతుంటే, ఇన్నిసార్లు తిరగకు, నేను తాగుతాను, అక్కడ పెట్టు. మీరు వేడిగానే తాగుతారంటగా ఆంటీ చెప్పారు. ఎక్కిచ్చిన వేడి చాలే నా ఒంట్లో, మళ్ళీ వేడిగా అంటే లోపల కాలిపోతుంది అంటూ టీ కప్పు తీసుకుని ఒకేసారి లేపుతాడు ప్రంచు. నేను వేడెక్కించానా ఎప్పుడు అనుకుంటూ అర నిమిషం తర్వాత ప్రంచు మాటకి సిగ్గుగా తలదించుకుంటుంది. ప్రంచు ఆమె ముఖంలోకి చూస్తూ చిన్నగా నవ్వుకొని తాగిన టీ కప్ పక్కన పెట్టి వదలాలి అనిపించట్లేదే, ఒక్కరోజుకే పూర్తిగా ఎక్కేశావు అనుకుంటూ అనుని మళ్ళీ హత్తుకుని విల్సన్ నుంచి వచ్చిన మెసేజ్ చూసి తనని వదిలి వెళ్ళి గన్ తీసుకుని జోబులో పెట్టుకుంటాడు. ప్రంచు జోబులో పెట్టుకుంటున్న గన్ వైపు చూసి ఆ రోజు హోటల్లో వ్యక్తిని చంపింది గుర్తుకొచ్చి అప్పటి వరకు ప్రంచు చేస్తున్న పనులకి పరవశంతో కొట్టుకుంటున్న గుండె ఈసారి నిజంగానే భయంతో కొట్టుకుంటూ ఉంటే అక్కడి నుంచి తడబడుతూ బయటికెళ్తుంది. ఆమె ముఖంలో మారిన భావాలు, నడకలో తడబాటును చూసి దాకా వచ్చాక నేను దందా వద్దనుకున్నాను, దందా నన్ను వద్దనుకోదు అను అని అంటాడు ప్రంచు.
అదే సమయంలో ముంబైలో తనదైన స్టైల్లో చేతులు రెండు ప్యాంట్ జోబులో పెట్టుకుని తన మనుషుల్ని పరిశీలిస్తూ మెట్లు దిగుతుంటాడు శ్రద్ధ. అప్పటికే మెలకు వచ్చిన సాధ్వి మెట్లు దిగి వస్తున్న శ్రద్ధ వైపు చూసి, రేయ్ నన్నెందుకురా తీసుకుని వచ్చావు అని కోపంగా అరుస్తుంది. అక్కడ చాలా వరకు తెలుగు తెలిసిన వారు ఉండడం వల్ల వారు రేయ్ అనగానే శ్రద్ధ వైపే చూస్తారు. శ్రద్ధ చిన్నగా నవ్వుకుంటూ, నీకు కొవ్వు తగ్గలేదు కదే అనుకుంటూ లీవ్ అంటూ అందరినీ చూస్తాడు. అక్కడ వారు శ్రద్ధ గొంతులో గాంభీర్యం చూసి అక్కడి నుంచి వెళ్తారు. సాధ్వి కూడా కోపంగా అక్కడి నుంచి వెళ్ళబోతుంటే, హేయ్ నిన్ను వెళ్ళమనలేదు అంటూ సాధ్వి ముఖంలోకి సూటిగా చూస్తూ వస్తాడు శ్రద్ధ. శ్రద్ధ చూపులు పట్టించుకోకుండా దిక్కులు చూస్తుంటుంది సాధ్వి. చాలా మారిపోయావు, ప్రంచు పెళ్ళానివి అయ్యాక పొగరొచ్చినట్టుంది అంటూ సాధ్వికి అడుగు దూరంలో ఆగుతాడు. అడుగు దూరం ఇంకా పెంచుతూ, ఒకడు నన్ను మోసం చేశాక నా జీవితం మీద విరక్తి వచ్చి ఆ విరక్తి నుంచి పొగరొచ్చిందిలే అని పొగరుగానే సమాధానం చెప్తుంది. నేను నిన్ను మోసం చేశానా అంటూ సాధ్వి మీదకి వెళ్తాడు శ్రద్ధ. అది నువ్వని నీకనిపిస్తే సంతోషం, ఇక్కడికి నన్నెందుకు తీసుకుని వచ్చావో చెప్తే నేను వెళ్ళిపోతాను. హో, నీ మొగుడు ఆ ప్రంచుగాన్ని వదిలి ఉండలేకపోతున్నావా అంటూ సాధ్విని గోడకు లాక్ చేసి ఆమె కళ్ళలోకి చూస్తూ అడుగుతాడు. నేను నిన్నటి వరకే ప్రంచు భార్యని, ఇక నుంచి కాదు. వాడు కూడా బోరు కొట్టి వదిలేశావా అని వెటకారంగా నవ్వుతాడు శ్రద్ధ. అతడి నవ్వుకి గుండెల్లో చివుక్కుమంటుంటే, నాకు ఏ ప్రేమలు ఎక్కువ రోజులు ఉండవు, నేనే వాళ్ళకి బోరు కొడతాను, నాకు వాళ్ళెప్పటికీ బోరు కొట్టరు అంటూ శ్రద్ధాని వెనక్కి నెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంది సాధ్వి. వెళ్తున్న సాధ్విని పట్టుకుని వెనక్కి లాగి ఆమె కళ్ళలోకి చూస్తాడు. సాధ్వి ముఖం తిప్పుకుని, ఎందుకు తీసుకుని వచ్చావు అని కన్నీళ్లు కారుస్తూ అడుగుతుంది. ఒక్క ఐదు నిమిషాలు కూర్చో, ఎందుకు తీసుకొచ్చానో చెప్తాను అంటూ హస్కర్కి ఫోన్ చేసి పెట్టేసి వచ్చి సాధ్వి ఎదురుగా కూర్చొని ఆమె ముఖం చూస్తాడు. మొన్న ప్రంచు పెళ్లి జరిగిన రోజు నుంచి ఏమీ తినకుండా ఉండడం వల్ల కళ్ళు మొత్తం పీక్కుపోయి, ముఖం వాడిపోయి, పెదవులు ఎండిపోయి, ముఖంలో కళ కాంతి లేకుండా కనిపిస్తుంది సాధ్వి. శ్రద్ధ సరిగ్గా ఐదు నిమిషాలకు వచ్చిన మెసేజ్ని చూసి ప్రంచు సాధ్వి విడాకుల గురించి విల్సన్ లాయర్తో మాట్లాడిన విషయం తెలుసుకుని సాధ్వి వైపే చూస్తాడు. శ్రద్ధ అవి చూస్తుండగానే ఒక అతను లోపలికొచ్చి, బాయ్ మీ పెళ్లి బట్టలకి కొలతలు తీసుకోవడానికి వచ్చారు అని చెప్తాడు. శ్రద్ధ పెళ్లి అనగానే అతన్ని ఒకసారి చూసి నిశ్శబ్దంగా కూర్చుంటుంది సాధ్వి. నేను పిలిచే వరకు ఆగలేవా అని కోపంగా అరుస్తాడు శ్రద్ధ. శ్రద్ధ అరుపుకి భయపడుతూనే లేచి నేను వెళ్తున్నాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంది సాధ్వి. శ్రద్ధ తన మనిషిని వెళ్ళమన్నట్టుగా చూసి సాధ్వి దగ్గరికి రెండు అడుగుల్లో చేరి ఆమెని దగ్గరికి తీసుకుని ఆమె వైపు చూస్తాడు. ఏంటి నీ బాధ, ఎందుకు నన్ను వెళ్ళనివ్వకుండా అంటూ చికాకుగా చూస్తుంది సాధ్వి. శ్రద్ధ చికాకుగా ఉన్న సాధ్వి పెదవుల్ని ముద్దు పెడుతూ పొడిబారిన ఆమె పెదవుల్ని ముద్దుతో తడిపేస్తుంటాడు. శ్రద్ధ చేసిన పనికి ఇక్కడ సాధ్వి, ఈ దృశ్యం కెమెరాలో చూస్తున్న సామ్రాట్ ఇద్దరు షాక్ అవుతారు. ప్రంచు ఇంట్లో ప్రంచు అను భయపడుతూ వెళ్ళిన కాసేపటికి కిందికి వచ్చి ఆమె ఎదురుగా నిల్చుంటాడు.
ప్రంచు కిందికి రావడం చూసి చేతిలోని గెరటిని కింద పడేసి తడబడుతోంది అను. అను భయంతో తను చూడడం నచ్చని ప్రంచు నేరుగా వచ్చి అను పక్కనున్న చైర్లో కూర్చొని అను వైపు తలెత్తి చూస్తాడు. అను భయంగా అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉంటే ఆమె కుర్తా పట్టుకొని ఆపి టిఫిన్ పెట్టు అంటూ ఆమెనే చూస్తాడు. ప్రంచు పట్టుకునేసరికి ఇంకా ఎక్కువగా కంగారు వచ్చేసి ప్లేట్ అతని ముందు పెట్టి రెండు ఇడ్లీ వేసి చట్నీ మొత్తం పోసేస్తుంది. అది ప్లేట్లో నుంచి జారి ప్రంచు మీద కొంచెం, టేబుల్ మీద కొంచెం పడేసరికి కొడతాడని భయంతో చెంప దగ్గర చేతులు పెట్టుకుని ఏడుస్తూ ఉంది. అను చేస్తున్న పనులు ఓ కంట కనిపెడుతూనే ప్రంచు ఏం చేస్తాడో చూడాలని అలానే ఉంటుంది యశోద. ప్రంచు చుట్టూ చూసి ఎవరూ కనిపించకపోయేసరికి పైకి లేచి అనుని రెండు చేతుల్లో ఎత్తుకుని తీసుకుని వెళ్తూ ఉంటాడు. అను షాక్ అయి కన్నీళ్లు తుడుచుకోబోతుంటే, హే కారం ఉంది ముఖం తుడుచుకో అంటూ గదిలోకి తీసుకుని వెళ్తాడు. నువ్వు ప్రేమిస్తే ఎంత దూరమైనా వెళ్తావని, ఎన్నైనా భరిస్తావని తెలుసు నాన్న. తెలుసో తెలియకో అను జీవితం బాగు చేశారు, కానీ ఆ మార్గం తప్పు అనుకుంటుంది యశోద. ప్రంచు పైకి రావడమే అనుని తీసుకుని వెళ్ళి మంచం దగ్గర దించి జేబులో ఉన్న ఒక్కో వస్తువుని అక్కడే సెల్ఫ్లో పెట్టి అనుని చూసి చొక్కా విప్పేస్తాడు. అను ప్రంచు చేసేవి బిక్కమొహం వేసుకుని చూస్తూ మంటకి హా అంటూ నోరు తెరిచి ఊపిరి బలంగా పీలుస్తూ ఉంటుంది. ప్రంచు అనుని దగ్గర తీసుకుని అను మంటగా ఉందా అంటూ పట్టుకోబోతాడు. అను ప్రంచు మీద భయంతో అస్సలు చూడకుండా దిక్కులు చూస్తూ ఉంటుంది. అను నా కళ్ళల్లోకి చూడు అంటూ నిదానంగా చెప్తాడు ప్రంచు. అను భయపడుతూనే తల ఎత్తి ప్రంచు కళ్ళలోకి చూస్తుంది. ప్రంచు అను కళ్ళలోకి చూస్తూ అను క్షమించు, నా వల్ల అవ్వట్లేదు అంటూ ఆమె పెదవుల్ని బంధించి ఆమె వస్త్రాలు ఒక్కొక్కటిగా ఆమె శరీరం నుంచి వేరు చేసి తనతో పాటు మంచం మీద పడిపోతాడు. అను వద్దని వారించకపోగా అతడి చుట్టూ ఉన్న చేతులు భయంతో బిగిస్తుంది. అను భయం అనుకున్న భావన తన శరీరంతో చెప్పే అంగీకారం కాదని మనసుతో చెప్పిన అంగీకారం అని తెలుస్తూ ఉంటే, నువ్వు నన్ను ఇష్టపడుతున్నావను, నీకు అర్థం అవ్వట్లేదు, ఇది భయమని నువ్వు, ప్రేమని నేను అనుకుంటున్నాను అని అనుకుంటూ కళ్ళు మూసుకున్న అనుని చూసి ఆమె కళ్ళకి ముద్దు పెట్టి అను నా వైపు చూడు అని పిలుస్తాడు. అను చూడ్డానికి భయపడుతూ లేవబోతుంటే అను చూడకుండా ఇవాళ మొత్తం ఇక్కడి నుంచి కదలం అని చెప్తాడు. అను రోజు మొత్తం అనేసరికి ఒక్కసారిగా ప్రంచు వైపే చూస్తుంది. ప్రంచు ఆమె కళ్ళలోకి చూస్తూ నీకు అంగీకారమేనా అంటూ మెల్లగా అడుగుతాడు. అను ప్రంచు కళ్ళలో మాయ చిక్కుకుని అతడి వీపు చుట్టూ చేతులు బిగించి అన్నట్టు తలాడిస్తుంది. అలా ఆమె చూసేసరికి అందంగా సిగ్గుపడుతూ ఆమెని పూర్తిగా తనలో కలిపేసుకుంటాడు. అతడిలో సిగ్గు చూసిన అనుకి తెలియకుండానే పెదవుల మీద నవ్వు వచ్చి చేరుతుంది. ప్రంచు అలసి కనిపిస్తున్న అనుని చూసి తనని తాను స్థిమితపరుచుకున్న అతడి వేగానికి ఆమె శరీరం మళ్ళీ అలసి అతడి గుండె మీద ఆదమరిచి నిద్రపోతుంది.
తనకున్న పనులన్నీ పక్కన పెట్టి సాధ్వికి ఏమీ కాదన్న నమ్మకంతో అనుని అల్లుకుపోతూ ఆ రోజుని ఆమెకి అంకితం చేసేస్తాడు. అతడు చేస్తున్న పనులు పిల్లల కోసం చేస్తున్న పని అని మెదడు చెప్తుంటే అతడి ప్రేమ కోసం చేస్తున్న మనసు స్పందిస్తూ ప్రంశుకి అనుకూలంగా ఉంటూ ఆ రోజుని అతడి కోసం ఇచ్చేస్తుంది అను. హాస్పిటల్లో సాధన కోసం వెతికిన మయాంక్ ఆసుపత్రికి వచ్చి సాధన తల్లి ఫోన్ చేస్తుంటే ఎత్తి ఆంటీ అని పిలుస్తాడు. మయాంక్, ఎక్కడున్నావు నాన్న? సాధన ఇంటికి రాలేదు, ఫోన్ చేస్తే ఎత్తట్లేదు, భయంగా ఉంది. తను హాస్పిటల్లో ఉందా ఆంటీ? ఏదో కేసు చూస్తుంది. హో దేవుడా, ఉందా? ఉదయం పై గదిలో ఉన్న సాధన ఫొటోస్ అన్నీ మీ అంకుల్ తగలబెట్టారని చేతులు కాల్చుకుంది. ఎవరో వస్తున్నారని బలవంతంగా తీసుకుని వెళ్ళాడు. అక్కడ మీ అంకుల్ని చెప్పకుండా వెళ్ళిందట. నాకు భయం వేసి నీకు ఫోన్ చేశాను. హలో మయాంక్, ఉన్నావా? హా ఆంటీ, నేను మళ్ళీ చేస్తాను అంటూ ఫోన్ పెట్టేసి సాధనాన్ని చూస్తూ కూర్చుంటాడు. ఉదయం సాధనాకి మెలకు వచ్చి చూసేసరికి అక్కడే బెడ్ మీద పడుకుని ఉండడం చూసి లేచి కూర్చుని, నేను రాత్రి కుర్చీలో పడుకున్నాను కదా అనుకుంటూ పక్కకు తిరిగి చూసి మయాంక్ అని పిలుస్తుంది. హా సాధన అంటూ సాధన చైర్లో కూర్చున్న మయాంక్ తనని చూస్తాడు. నువ్వేంటిక్కడ అంటూ బెడ్ దిగి కళ్ళు నులుపుకుంటూ నొప్పి పెడుతున్న నడుముని తడిమి చూసి కట్టు ఎవరు కట్టారు అనుకుంటుంది. నేనే కట్టాను, కానీ దాన్ని వదిలే అంటూ సాధన ముఖం చూస్తాడు మయాంక్. నువ్వెందుకు కట్టావు మయాంక్? నీకు నన్ను తాకడం కూడా ఇష్టం ఉండదు కదా అంటూ చీర జారిపోతుంటే సరిచేసుకోబోయి నొప్పిగా ఉండి అరచేతులు చూసుకుంటుంది. ఏమైంది అంటూ దగ్గరకొచ్చి ఆమెను చూస్తాడు మయాంక్. అతడు చెయ్యి తాకడానికి ముందే రెండడుగులు వెనక్కి వేసి మయాంక్ వైపే చూస్తుంది. ఏమైంది సాధన అంటూ మళ్ళీ దగ్గరికి వెళ్ళబోతాడు మయాంక్. వద్దు మయాంక్, రాకు. నీ మీద ప్రేమ ఇప్పుడు లేదు, ఫ్రెండ్ అనుకోవాలని కూడా లేదు, ఇక్కడ నిల్చున్న నిన్ను చూడాలని లేదు. సాధన, అయినా ఇవన్నీ నీ మాటలు కాదు, సారీ మర్చిపోయా అని మయాంక్ వైపు చూసి, నిన్ను చాలా విసిగించినట్టున్నాను కదా, సారీ, ఇంకెప్పుడు నీ జోలికి రాను. ప్రస్తుతం మయాంక్ అనే పేరు నా మాటల్లో నా తలపల్లో ప్రేమలో లేదు అంటూ అక్కడి నుంచి వెళ్ళి రాత్రి తను కార్తో గుద్దిన ఆంటీ దగ్గరికి వెళ్తుంది. సాధన మనసు విరిచేశానా? మళ్ళీ నా కోసం స్పందిస్తుందా? నాకు తెలియదురా నీ ప్రేమ, I love you, I love you so much. చేయి జారిపోయింది కాదు, నేనే జార్చుకున్నాను అనుకుంటున్నాను కదా అనుకుంటాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.